మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ క్రీస్తు పేరట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. ప్రియులారా, దేవుడు తన కృపచేత ఇంతవరకు మనల్ని కాపాడి సంరక్షించి ఉన్నాడు. మనకంటే జ్ఞానులు, తెలివి కలిగిన వారు, బలము కలిగిన వారు, ఆస్తిపాస్తులున్నవారు, అందచందాలున్నవారు నేటికి కాలగర్భంలో కలిసిపోయి ఉండగా దేవుడు తన కృపచేత మనల్ని ఇంతవరకు కాపాడుకుంటూ, బ్రతికించుకుంటూ, పోషించుకుంటూ వచ్చాడు. అందును బట్టి ఆ ప్రభువుకే మహిమ కలుగును గాక. దేవుడు ఎవరికి సహాయం చేస్తాడు, ఎవరిని ఆయన ఆదుకుంటాడు అని మనం బైబిల్లో చూచినట్లయితే రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఒక శ్రేష్టమైన మాట, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఎలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూల్గులతో ఆ ఆత్మ తానే మనలోనికి వచ్చి మన మన ద్వారా విజ్ఞాపన జరిగిస్తాడనే మాటలు అక్కడ మనం చదువుతాం. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరికి సహాయం చేస్తాడో తెలుసా? నాకు తెలుసు అన్నవారికి కాదండి. ఎవరైతే దేవా నాకు ప్రార్థన చేయటం చేతకా చేత కావట్లేదయ్యా, నీ పాదాల దగ్గరకైతే వస్తున్నాను కానీ నేను ప్రార్థన చేయలేకపోతున్నానని, నాకు తెలియదయ్యా అని ఒప్పుకొని ఆయన సన్నిధిలో ఉన్నవారికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసేవాడై ఉన్నాడు. ఇది ప్రతి విషయానికి మనం అన్వయించుకోవచ్చు. నా సమస్యల్లోంచి బయటపడటం నాకు తెలియదు ప్రభువా అని ఆయన్ను మనం ఆశ్రయించినట్లయితే ఓ చక్కని ఆలోచన ప్రభు మనకు చెప్తాడు. నా కుటుంబాన్ని నడిపించుకోవటం నాకు తెలియదయ్యా అని ఆయన దగ్గరికి వెళితే దాని విషయంలో కూడా మనకు దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడు. కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలి, ఆత్మీయ జీవితాన్ని ఎలా కాపాడుకోవాలో, పరిశుద్ధ జీవితాన్ని ఎలా కాపాడుకోవాలో, నీ కొరకు ఎలా నీతిగా బ్రతకాలో నాకు తెలియదు ప్రభువా, నువ్వే నాకు సహాయం చేయ్యా అని అడిగితే ప్రతి విషయంలో ఆయన మనకు సహాయం చేసేవాడై ఉన్నాడు. మనం చేయాల్సిందల్లా ఒకటే, దేవా ఇది నాకు తెలియదయ్యా అని ఆయన పాదాలని ఆశ్రయించటమే మనకు తెలియాలి. లోకంలో చాలామంది నా సమస్యను నేను పరిష్కరించుకోగలుగుతాను, నా కుటుంబాన్ని నేను నడిపించుకోగలుగుతాను అని అహంభావులుగా తిరుగుతూ ఉండొచ్చు. కానీ మనమైతే యేసు ప్రభుని నమ్ముకున్నాం.
ఆయన మనకు ఎల్లప్పుడూ సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం చేయాల్సింది ఒకటే, నాకు చేత కాదు ప్రభువా అని ఒక్క మాట ప్రభు దగ్గర మనం పలకగలిగినట్లయితే వెంటనే ఆయన కరుణాహస్తాన్ని మన మీదకు పంపి మనలను ఆయన ఆదుకునే దేవుడై ఉన్నాడు. కాబట్టి మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నప్పటికీ దేవునితో మీరు చెప్పాల్సిన మాట ఒకటే, నాకు తెలియదయ్యా, నాకు చేత కాదయ్యా, నువ్వు నాకు సహాయం చేయి, నా పక్షంగా నీవు విజ్ఞాపన చేయి, నా పక్షంగా నీవు పోరాటం చేయి, నాకు జయాన్ని అనుగ్రహించు తండ్రి అని మనము దేవునికి విజ్ఞాపన చేసేవారిగా ఉండాలి. అట్టి వారికి దేవుడు సహాయం చేసేవాడై ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాలపు వేళ ఈ మాటలు విన్నాక దేవుని పాదాలు పట్టుకొని నాకేమీ చేత కాదయ్యా అని దేవుణ్ణి అడుగుదాం. దేవుని యొద్ద నుంచి ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్, ఆమెన్.